హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? నా సబ్స్క్రైబర్కి అందరికీ thank you so much. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొని వచ్చాను అన్నమాట. సో స్కిప్ చేయకుండా అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది కూడా, మీకు నచ్చుతుంది కూడా. సో చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 4 అయితే స్వీట్ కాంక్ తీసుకున్నాను. సో కంకుల్లో 2 రకాలు కూడా ఉంటాయి. ఒకటి మనము మంటలో కాల్చుకొని తినేది, ఒకటేమో ఉడకబెట్టుకొని తింటాము. 2 రకాలు. అందులో అయితే నేను ఉడకబెట్టుకొని తింటాం కదా. సో స్వీట్ కాంకు తీసుకున్నాను, ఎందుకంటే డిఫరెన్స్ అనేది కొందరికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, ఏమనుకోకూడదు. ఎందుకంటే మనము చేసేది స్వీట్ కాంక్ హల్వా కాబట్టి సో స్వీటే తీసుకున్నాను నేను. సో అది కూడా మనం తీసుకోవచ్చు, సో కాల్చుకొని తినేది, కానీ అది ఎక్కువ స్వీట్గా ఉండదు, ఇది ఎక్కువ స్వీట్గా ఉంటుంది. కొంచెం చక్కెర వేసి కొంచెం బెల్లం వేసి చేసినా ఓకే, బాగుంటుంది. సో 4 కంకులు అయితే నేను తీసుకున్నాను. మంచిగా ఒలుచుకోవాలి, అందులో పీచు కానీ ఏది కానీ వెయ్యకూడదు. ఎందుకంటే ఉన్నా కానీ తీసేయాలి మనము. కొందరు చూసుకోకుండా వేస్తారు, ఎందుకంటే తినే వస్తువు కాబట్టి నీట్గా ఉండడం బెస్ట్. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఎలా లేదో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను కంకులు ఒలుస్తూ ఉంటే మా ఆయన కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. చాలా బాగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఆల్మోస్ట్ అయిపోయింది, కొన్ని కొన్ని తీస్తున్నాను చూడండి, అయిపోయింది. చాలా చక్కగా అనిపిస్తుంది కదా. సో ఫైనల్గా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఓకేనా? ఫైనల్గా అయితే మనము సో మిక్సీ పట్టుకోవాలి. 4 కంకులు ఒలిచాను కదా, ఒకటే మిక్సీలో సరిపోయాయి నాకు, మళ్ళీ మళ్ళీ వేయకుండా. సో మంచిగా మెత్తగా చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాను కదా, మెత్తగా అయిపోయి మంచిగా మెత్తగా కానివ్వాలి. పొట్టు పొట్టు ఉంటుంది కదా, అలా పట్టకూడదు. 4 ఇలాచీలు అయితే నేను ఒలుచుకొని గింజలు వేస్తున్నాను. సో కప్పు చక్కెర కూడా వేసుకుంటున్నాను, మీరు కావాల్సినంత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అవి స్వీట్ కాంగ్స్ కాబట్టి, స్వీటే కాబట్టి మనము వేసుకునే చక్కెర కొంచెం తక్కువ చేసినా ఏం ప్రాబ్లం లేదు, అదే స్వీట్గా ఉంటుంది కదా. మంచిగా కలుపుకోవాలి, చక్కెర మొత్తం కరిగిపోవాలన్నమాట. సో కాసేపు మూత కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా చక్కెర కానీ ఇలాచి కానీ అందులో మంచిగా మగ్గనివ్వాలి, కరగాలి కాబట్టి చక్కెర కోసేపు మనం అట్లా పెట్టేద్దాం ఒక 5 నిమిషాలు అట్లా. చూడండి ఎంత చక్కగా వాటర్ కూడా వచ్చేసాయి పైకి. మనం అసలు ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, వాటర్ మనం వెయ్యలేదు, అయినా కానీ మొక్కజొన్న అవి జొన్నలు ఇవే మంచిగా ఎంత మంచిగా వాటర్ వచ్చినాయి. సో స్వీట్ కాంకి, సారీ మొక్కజొన్న కాదు, కంకులు. మనం దోశ చేసుకునే కడాయి ఉంది కదా, సో ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసాను కానీ సో నేను వేసుకున్నాను చూడండి. మనము ఒక హల్వే కాకుండా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, స్వీటు అప్పాలు కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఒక అప్ప వేసి చూస్తున్నాను అన్నమాట.
సో ఎందుకంటే కొందరు గారెలు కూడా చేసుకుంటారు. ఈ గారెలు ఇది స్వీట్ కాంగ్తో గారెలు చేయడానికి రాదు, ఎందుకంటే అది స్వీట్గా ఉంటుంది, అంత బాగోదు. సో మనం నార్మల్గా కాల్చుకొని తింటాం కదా, అది చేయొచ్చు, ఎన్ని రకాలుగా చేయొచ్చు. ఇది మాత్రం స్వీట్గా చేస్తేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను వేసాను, ఇది తీయడానికి చాలా కష్టం అయిపోయింది. ఎందుకు అని అంటే కొంచెం వాటర్ వచ్చేసే ప్లస్ స్వీట్ కదా, కొంచెము పెనంకు అతుక్కున్నది అన్నమాట. సో చాలా కష్టపడి తీసాను, కానీ ఇది మాత్రం నేను స్కిప్ చేశాను. సో ఫైనల్గా కొంచెం కొంచెము ఆయిల్ వేసాను, అయినా కానీ కొంచెం అతుక్కున్నదన్నమాట. సో ఇలాంటి ఇది మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను, ఇలా చేసుకోవచ్చు అని. మనం చేసేది వేరే ఉంది హల్వా కాబట్టి. సో స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా చక్కగా అవుతుంది, స్వీట్గా సూపర్గా కూడా ఉండే, కానీ తీయడానికి కష్టమైంది కాబట్టి మీకు చూపించలేదన్నమాట. సో ఎనీవే ఏదైనా కూడా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే సెకండ్ వన్. సో మంచిగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసుకున్నాను. ఎందుకు పునుగుల్లాగా నేను వేసుకుంటున్నాను అని అంటే మనం చేసేది హల్వా కాబట్టి మరీ మొత్తం ఒకేసారి వేస్తే అది మంచిగా ఉడకదు కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇలా వేస్తే మంచిగా ఉడుకుతుంది, అందుకనే పునుగుల్లాగా వేసుకుంటాను. ఇలాంటి ఇప్పుడు నేను రెండు డిఫరెన్స్ చూపించాను. ఒకటి అప్పాలు చేసుకోవచ్చు, ఒకటి హల్వాలు చేసుకోవచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం రెండే చూపించాను మీకు. సో మంచిగా స్వీట్ corn కాబట్టి సమ్మర్ సీజన్లో పిల్లలకు ఏదో ఒకటి చేస్తూ ఉంటే యాక్టివిటీ సూపర్గా ఉంటుంది కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఓన్లీ మనం ఏం వేయలేదు అందులో, ఇలా చేసాము. సో చక్కెర వేసుకున్నాము. సో హల్వా అయితే ఎంత సూపర్గా వచ్చింది. సో ఇందులో అనేక రకాలుగా మనం కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నాకు నచ్చినట్టుగా నేను 2 టైప్స్ అయితే చేశాను. మంచిగా ఒక ప్లేట్ తీసుకొని అందులో పేపర్ వేసానా కానీ నేనైతే ఇది వేసుకున్నాను హల్వా. ఎందుకంటే మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం పీల్చుకుంటుంది, పిల్లలకు అంత ఆయిల్ మంచిది కాదు. అందుకని పిల్లలకని కూడా కాదు, పిల్లలకైనా పెద్దలకైనా అంత మంచిది కాదు. సో నేను ఇలా 2-3 సార్లు అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎక్కువనే చేశాను కదా, 4 ముక్క కంకులు కాబట్టి కొంచెం కడాయి చిన్నగా ఉంది కాబట్టి ఇలా 2-3 సార్లు వేయాల్సి వస్తుంది. అదే పెద్దదైతే ఏం అవసరం లేదు, ఒకేసారి వేసేసినా ఓకే, ఏం బాగుంటుంది. సో మంచిగా ఇట్లా వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. సో ఎంత మంచిగా చూడండి, ఇంకా కొంచెం ఉడకనిస్తే ఓకే, చాలా బాగుంటుంది అన్నమాట. సమ్మర్ సీజన్ కదా, పిల్లలు బయటికి వెళ్ళకుండా అటు ఇటు వెళ్ళకుండా ఇలా ఇంట్లోనే మంచి మంచి ఫుడ్ వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు హ్యాపీగా సాటిస్ఫాక్షన్ అవుతారన్నమాట.
సో ఎనీవే ఈ సమ్మర్ సీజన్ కదా, సో పిల్లలు కానీ పెద్దలు కానీ బయటికి వెళ్ళకూడదు. ఎండ కూడా చాలా ఎండలు కొడుతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి, చిన్న నా సజెషన్ అన్నమాట మీకు. సో ఫైనల్గా అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి హల్వా ఎంత చక్కగా అనిపిస్తుందో. ఇందులో బాదం, కిస్మిస్ అన్నీ వేయొచ్చు. నాకు నచ్చినట్టుగా నేను ఇలా ట్రై చేశాను, ఏం లేకుండా. మీకు నచ్చినట్టుగా మీరు ట్రై చేయండి. అప్ప చూడండి వేస్తున్నాను, ఎంత బాగుందో కదా. సో స్వీట్ అప్పాలు మేము ఇట్లానే అంటాం కాబట్టి నేను ఇట్లానే వర్డ్ యూజ్ చేస్తున్నాను, సో ఏమనుకోవద్దు. ఇలా ఇలాచీలు అవి ఇవి ఏమైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో సూపర్గా ఉంది కదండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.